అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి అసలు తేడా ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏదైతే ఎక్కారో అక్కడ మనం విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ప్రజావేదికను కూల్చేయడం దగ్గర నుంచి ఆయన అరాచకత్వం స్టార్ట్ అయింది.
దానివలన ప్రజలకి అనవసరమైన అంటే బాధ్యతను గుర్తు చేయకుండా ఉచితంగా ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేసిన ప్రయత్నం చేసింది. అది కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసమే.
ఏమీ చేయలేదు.
హ్మ్.
తర్వాత కష్టపడేవాడు వాడు డబ్బులు ఇచ్చి వాడు తాగాలన్నా మంచి మందు అంటూ దొరకలేదు.
హ్మ్.
అంత కల్తీయే. దానివల్ల ఎంతమంది నాశనం అయిపోయారో తెలియదండి.
జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగుందా? లేదంటే కూటమి వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, కూటమి పరిపాలన బాగుందా?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఐదు సంవత్సరాల పాలన తర్వాత పోటీకి ఎలక్షన్కి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎన్ని సీట్లు ఉండేవి, ఎన్ని సీట్లకు పడిపోయారు అంటే క్వశ్చన్ ఇంకా వేస్ట్ అని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అయితే ఇంకా కూటమి పరిపాలన మొన్న వంద రోజుల్లోనే ఇచ్చిన హామీ ప్రకారం అన్నా క్యాంటీన్ పెట్టి చాలామందికి ఆకలి లేకుండా తీర్చారు. వంద రోజుల్లో ఇంత చేసిన వాళ్ళు కూటమి ద్వారా ఇంకా ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో ఇంకా ఎక్కువ చేస్తారని అనుకుంటున్నాం. కాబట్టి పక్కాగా ప్రజలే నిర్ణయించారు, ఇంకా దానికి మేము చెప్పాల్సింది ఏముంది? నేను ఆ ప్రజల్లో ఒకరిని కాబట్టి కూటమి పాలన బాగుంటుందనే ఆశిస్తున్నాం. అయితే ఐదు సంవత్సరాల రాజకీయంలో ఏమేమి చేయకూడదు అని ఒక నియమాలు ఇచ్చి వెళ్ళిపోయారు కాబట్టి అవన్నీ చేయకుండా పరిపాలన చేస్తే కూటమి నెంబర్ వన్ అవ్వచ్చని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి అసలు తేడా ఏంటంటారు?
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి అంటే తేడా సార్, వయసు తేడా ఒకటి, వయసు తేడా, అతని అనుభవం సార్ మెయిన్.
తేడా ఏంటి? అంటే వేరే ఆ!
అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ట్వంటీ ట్వంటీ అని ఆలోచన మొదలుపెట్టాడట అని మనం యూట్యూబ్లో అట్లా చూసాం.
హ్మ్.
అంటే చూడండి, తొంభైలో ఉన్నప్పుడే ట్వంటీ ట్వంటీ అన్నారు, ఇప్పుడేమో ట్వంటీ థర్టీ అని విజన్ అంటున్నారు.
హ్మ్.
అంటే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఏదో దమ్మున్న నాయకుడు ఏదో అంటారు కదా, అలాంటి దమ్మున్న నాయకుడు ఏదైనా చేస్తాడు, ఏది చేసినా ప్రజలకు దొరికిపోతాడు అనే విధంగా ఉంటారు. కాబట్టి దమ్మున్న నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి గారు, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
విజనే గెలుస్తుందని మేము అనుకుంటున్నాం ఎప్పటికైనా. అయితే ఇప్పుడు అయితే మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు అంటే ఒక అవకాశం ఇవ్వండి అని అడిగారు, ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. దాన్ని నూట యాభై ఒకటి నుండి ఐదు తీసి మధ్యలో రెండింటిని కలుపుకున్నారు. అంటే అవకాశాన్ని వినియోగించుకోలేదంటే ఎలాగుంది పాలన అనేది ప్రజలు చెప్పకనే చెప్పారు కాబట్టి దాన్ని ప్రత్యేకంగా మనం చెప్పవసరం లేదని నా ఉద్దేశం.
అంటే మళ్ళీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించే పరిస్థితి ఉందంటారా?
ఉందంటారంటే సేమ్ అతను ఎలా చేశాడో పాలన అదే పాలన కానీ కూటమి చేస్తే మళ్ళీ జగన్కే వేయచ్చు. ఆ పాలన ఇలా చేయకూడదని అతను రూల్ పెట్టి వెళ్ళిపోయాడు కాబట్టి అలా కాకుండా వేరేగా చేస్తే మళ్ళీ అతనికి వేసే పరిస్థితి లేదు. వేయరు.
మీరైతే ఎవరికి ఓటేస్తారు?
మేమైతే ఎవరికి వేస్తామంటే పక్కా దేశానికి ధర్మానికి న్యాయం ఎవరు చేస్తారో వాళ్ళకే వేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఏది బాగుందంటారు మీకు తెలిసి?
ఇప్పుడు కూటమి ప్రభుత్వమే బాగుంది.
హ్మ్. ఎందుకని?
ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరికి ఏమి చేసింది ఏం లేదు కదా.
హ్మ్.
అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పరిపాలన లేదు.
హ్మ్.
ఎప్పుడు గ్రేడ్ అంతా ఇదే కదా, కూల్చడం చేయడం ఇలాంటివి.
హ్మ్.
కానీ ఒక మంచి పని అంటూ ఏమీ చేయలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత కష్టపడేవాడు వాడి డబ్బులు ఇచ్చి వాడు తాగాలన్నా మంచి మందు అంటూ దొరకలేదు.
హ్మ్.
అంత కల్తీయే.
హ్మ్.
దానివల్ల ఎంతమంది నాశనం అయిపోయారో తెలియదండి.
హ్మ్.
ఇప్పుడు కష్టపడేవాడు వాడు డబ్బులు ఇచ్చి వాడు తాగుదామన్నా మంచి మందు లేదు.
హ్మ్.
అది ఇంకా
అంటే చంద్రబాబు నాయుడు గారికిని, జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటసల?
తేడా అంటే పరిపాలన అంటే తెలియదండి. వీడి పరిపాలన ఈయన మహానుభావుడు, ఈయనకి తెలియంది అంటే ఏముంది?
హ్మ్.
రాజకీయంలో పండిపోయి ఉన్నాడు.
హ్మ్.
ఈయనకును వాడికి చాలా అసలు చాలా తేడా, మామూలు తేడా కాదు అసలు.
హ్మ్.
అంతే అండి.
అంటే మ మళ్ళీ మీరు ఓటేసి గెలిపించే పరిస్థితి ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారికి?
అస్సలు ఎట్టి పరిస్థితులు ఎవ్వరు వేయరండి, ఎవ్వరు సమస్య అనేది లేదు.
హ్మ్. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి ప పరిపాలన బావుందా? లేదంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బావుందా?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటానికి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పరిపాలన చేస్తే కదండి, ఆయన చేసిందంతా విధ్వంసమే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏదైతే ఎక్కారో అక్కడ మనం విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ప్రజావేదికను కూల్చేయటం దగ్గర నుంచి ఆయన అరాచకత్వం స్టార్ట్ అయింది. ప్రజావేదిక కూల్చేయటం, పోలవరం ఆపేయటం, తర్వాత రాజధాని ఆపేయటం, దాని తర్వాత ఇక్కడ మన ఎయిర్పోర్ట్లు ఆపేయటం, దీని తర్వాత ఇక్కడ ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో డెవలప్మెంట్స్ పూర్తిగా పడుకుని పోయినాయి. అసలు ఎక్కడ ఏ ప్రభుత్వ రంగ సంస్థ కానీ లేదంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి అంటే భయపడిపోయి ఇక్కడి నుంచి పారిపోయే పరిస్థితి వచ్చింది. పెట్టడానికి వచ్చిన దాంట్లో ఏవైతే ఉన్నాయో వాటి కమిషన్లు, లేదనుకుంటే వీళ్ళ సొంత పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ నిధులు మళ్ళించుకొని వాటిని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఇలా సంపాదించుకునే దారి ఏదైనా ఉంటే వాళ్ళు ఎత్తుక్కున్నారు తప్ప ప్రకృతి వనరులు దోచుకోవడం దగ్గర నుంచి కానివ్వండి, ఇసుక ఇసుక మాఫియా, తర్వాత మద్యం, రకరకాలు ఏవైతే ఉన్నాయో సెటిల్మెంట్లు అన్నీ రకరకాలు ఏవైతే సంపాదించుకునే దారులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు ఎత్తుక్కున్నారు తప్ప ప్రజలకు నిజంగా పరిపాలన ఎక్కడ ఇవ్వలేదు సరికదా, ప్రజల ముందు సోమరిపోతులు చేశారు.
ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకునే అవకాశం వాళ్ళకి ఏదైనా ఉద్యోగ రీత్యానో లేదంటే వ్యాపార రీత్యానో వాళ్ళంతటా వాళ్ళు నిలబడడానికి ప్రభుత్వం ఏ అయితే చేయగలదో ఆ వసతులు కల్పించి వాళ్ళకి కావాల్సిన ఆర్థిక భరోసా ఇవ్వగలిగితే అది నిజమైన పరిపాలన. అలాంటిది ఏమీ చేయకుండా వీళ్ళకేమో వీళ్ళకి పదిహేను వేలు, వాళ్ళకి పదివేలు, వీళ్ళకి ఇరవై వేలు, వీళ్ళకి ముప్పై వేలు అలా ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ఆ రోజు వరకు పనిచేసినటువంటి ఎవరైతే బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదంటే బిలో మిడిల్ క్లాస్ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఊరికనే డబ్బులు వచ్చేస్తుంటే వాళ్ళు పనులు మానేసుకుని ఇంటి దగ్గర కూర్చున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే పని చేసే జనం తగ్గుతారో ఆటోమేటిక్గా అక్కడ ఏమవుతుందో ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. అప్పటి వరకు రోజుకి ఐదు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకి వచ్చే ఎవరైతే ఉన్నారో ఆ లేబర్ అనేది వంద మంది వచ్చే లేబరు అది ఫ్రీగా డబ్బులు రావడం ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో అప్పుడు నలభై నలభై మంది యాభై మంది వాళ్ళకి డబ్బులు అవసరం లేదు, మాకు ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి అప్పుడు లేబర్ దొరకరు. ఆరు వందల రూపాయలు ఇచ్చే చోట అప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇవ్వాలి. అక్కడ వంద మంది చేసే పని ఇక్కడ నలభై మంది యాభై మంది చేయాలి, ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. అలాంటి విధ్వంసం సృష్టించారు తప్ప ఆయన ఎక్కడా పరిపాలన చేయలేదు. ఇంకోటి కూటమి ప్రభుత్వం పరిపాలనతో అసలు ఆయన చేసిన పరిపాలన కంపేర్ చేయడానికి అసలు అవకాశమే లేదు. ఎందుకోసం అంటే ఈయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏవైతే చేయాలో మొత్తం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఏవైతే ఆ నిధులన్నీ వస్తున్నాయి. ఆ నిధులు వచ్చినట్టుని ఎక్కడెక్కడ ఖర్చు పెడుతున్నారో వాటన్నిటి కూడా మన కళ్ళారా చూస్తున్నాము. ఇంకోటి ఏదైతే మనం రాజధానిని ప్రారంభించేస్తే ఆ రాజధానిలో ఉన్న పెట్టుబడులన్నీ రాష్ట్రంలో ఉన్న వచ్చిన ఆదాయం అంతా తీసుకెళ్ళి అక్కడే పోసేస్తారని చెప్పి తప్పుడు ప్రచారాలు ఒకటి చేస్తున్నారు. అది స్వయం ప్రతిపత్తిగా అక్కడ ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని తీసుకొచ్చి దాన్నే ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ భూములు అమ్మడం ద్వారా వచ్చినటువంటి, లేదంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల ద్వారానే ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్త కంపెనీలు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ ఇక్కడికి వచ్చిన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని చెప్పి ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేస్తుంది ప్రభుత్వం. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. నిన్నే నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈరోజు పదహారు వేల పోస్టులు, పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందల పోస్టులు కూడా వచ్చినాయి. మొత్తం అవుతున్నాయి. ఆయన ప్రభుత్వంతో జరిగిన దానికి ఈ ప్రభుత్వానికి అసలు కంపేర్ చేయడానికి అవకాశం లేదు అనేది నా.
సార్, ఇప్పుడు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం బాగుందా?
నిర్మోహమాటంగా చెప్పచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వమే బాగుందని చెప్పచ్చు. కారణాలు చాలానే ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వం చేసిన దాంట్లో ఉచిత పథకాలనే పేరుతో ఉన్న ప్రజల యొక్క సొమ్ముని దారాదత్తం చేసిన పరిస్థితి ఉంది. దానివలన ప్రజలకి అనవసరమైన అంటే బాధ్యతను గుర్తు చేయకుండా ఉచితంగా ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేసిన ప్రయత్నం చేసింది. అది కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసమే. సో ఎప్పుడు కూడా విజన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు ఏదో రకంగా మంచి చేయాలి, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఉన్న ఆర్థిక వనరులన్నీ ప్రజలకు ఏదో రకంగా ఉపయోగపడే విధంగా ఉండాలి. సో డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడే కొన్నాళ్ళే గడిచింది కాబట్టి భవిష్యత్తులో మరిన్ని మంచి ఆలోచనలతో ముందుకెళ్తుందని మాకైతే నమ్మకం ఉంది.
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటారు?
డెఫినెట్గా ఇది మనం చెప్పుకోవాల్సిందే. వీళ్ళు కేవలం గత ప్రభుత్వం ఏంటంటే అధికార దాహం కోసమే ఏ పని చేసినా కూడా ముందుకు వెళ్ళే అలాంటి ఆలోచనలతో ముందుకు రావడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి గురించి అంటే మనం ఉమ్మడి రాష్ట్రం గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఆనాడు ఆయన చేసిన ఏదైతే పనులు ఉన్నాయో దానివల్ల ఎంతమంది ఉపాధి కలిగిందో, విడిపోయినప్పటికి కూడా ఇప్పుడు ఇప్పటికి కూడా హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాలి. మరి సాఫ్ట్వేర్ రంగానికి చేయూత ఇచ్చిందంటే ఖచ్చితంగా అవి తీసుకురావడానికి ముఖ్యంగా కారకులు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉన్న వ్యక్తిగా భవిష్యత్తులో కూడా, ఇప్పుడు ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ రోజుకి ఉన్నప్పటికీ ఆయన ఆలోచనలు మాత్రం భవిష్యత్తులో ఇంకా మరిన్ని అభివృద్ధికి ముందుకెళ్ళే విధంగా ఆలోచనలు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు ఉంది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచన విజన్ ఉన్న వ్యక్తిగా మనం అందరం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎన్ని పార్టీలలో ఏ రకంగా అనుకున్నప్పటికి కూడా ఆయన తర్వాత ఇంకెవరైనా జగన్ అనే వ్యక్తి అనేది ఖచ్చితంగా స్వార్థపూరిత ఆలోచనలకి ఎక్కువగా ఆయన నమ్ముకున్న వాళ్ళు నట్టేట మునిగిపోయే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజల్లో ప్రతి నాయకుడు ఉండగలగాలి. అలాంటి పరిస్థితి ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులకు లేదు. కానీ tdp లో ఉన్న వాళ్ళకి మాత్రం, tdp నాయకులు మాత్రం ఆయన అధినాయకుడు చేసిన ప్రతి కార్యక్రమాలు ప్రజల్లో గట్టిగా చెప్పుకొని రేపు ఉదయం ఓడినా గెలిచినా కూడా ప్రజల ముందు నిలబడగలిగే దమ్మున్న ధైర్యం ఉన్న అలాంటి పరిస్థితులు ఈరోజు ఆ నాయకులకు ఉంది. దానికి కారణం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అని మనం చెప్పుకోవచ్చు.